మామూలు చక్రాలు తరచుగా మనం ఎప్పుడూ చేస్తూనే ఉంటాం. సో ఈసారి కొంచెం డిఫరెంట్గా కరివేపాకుతో హెల్దీ వేలో ఇలా చక్రాలు అనేది చేసి స్టోర్ చేసుకోవచ్చండి.
నా పేరు శైలు, Sailu's Kitchen కి స్వాగతం.
ఇక్కడ నేను కరివేపాకు రెమ్మలు అనేది తీసుకొని కడిగి నీట్గా క్లీన్ చేసి అయితే తీసుకున్నానండి. ఆ పైన ఇలా మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి నేను ఇక్కడ కరివేపాకు అనేది వేసుకుంటాను. ఇలా కరివేపాకు వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక పచ్చిమిర్చిని అయితే కట్ చేసి వేసుకుంటానండి. ఈ చక్రాల్లో మనం కారం అనేది వేసుకోమండి, అందుకే ఇక్కడ పచ్చిమిర్చి వేసి కొంచెం వాటర్ వేసి ఇలా మూత పెట్టేసి బాగా పేస్ట్లా అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ అయితే సరిపోతుంది. ఆ పైన ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి స్టెయినర్ పెట్టేసి మనం ఇలా దీన్ని వడకట్టుకోవాలండి. ఇలా వడకట్టుకోవడం వల్ల మనకి జ్యూస్ అనేది పూర్తిగా కిందకి వచ్చేస్తుందండి. ఇలా వేస్టేజ్ అంతా పక్కకి తీసుకోవాలి. కావాలంటే మరోసారి కొంచెం నీళ్ళు పోసి గ్రైండ్ చేసుకుని ఇదే విధానంగా అయితే మనం తీసుకోవచ్చండి. చూడండి, ఇక్కడ ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే వచ్చేసాయి కదా. ఆ పైన ఒక ఎల్లరపాటి బౌల్ అనేది తీసుకుని దాంట్లో నేను ఇక్కడ రెండు బౌళ్ళు శనగపిండి అనేది వేసుకుంటున్నానండి. అలాగే ఒక బౌల్ వరిపిండి వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోకి లైట్గా జీలకర్ర వేసానండి. అలాగే టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అనేది ఇక్కడ వేసిన తర్వాత ఇక్కడ నేను టూ టేబుల్ స్పూన్ నూనె కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా యాడ్ చేసి పూర్తిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటాను. ఆ పైన ఇక్కడ నేను కరివేపాకు జ్యూస్ అనేది తీసి పెట్టుకున్నాను కదా, వీటిని కూడా వేసి ఇలా పూర్తిగా కలిసే విధంగా కలుపుకోవాలండి. ఆ పైన కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా పూర్తిగా కలుపుకోవాలి. ఒకవేళ కరివేపాకు జ్యూస్ అనేది సరిపోకపోతే పైనుంచి కొంచెం వాటర్ వేసి ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవచ్చండి. ఆ పైన నేను ఒక ఎలడపాడు బౌల్లో వాటర్ అనేది తీసుకున్నాను. ఎందుకంటే మనం చక్రాల గిద్దలను అయితే తడుపుకోవాలి కదా, సో ఈ వాటర్లో ఇలా పూర్తిగా చక్రాల గిద్దలను అయితే తడుపుకుంటున్నాను. ఇలా తడుపుకున్న తర్వాత దీన్ని రెడీ చేసుకొని ఇక్కడ పిండి అనేది మనకి రెడీగానే ఉంది కదా, ఇలా ముద్దల్లా తీసి దీంట్లోకి అయితే ఇలా పూర్తిగా పెట్టేసుకుంటానండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత దీన్ని క్లోజ్ చేసి రెడీ చేసి పక్కన ఉంచుకుంటాను. అలాగే చాలా సింపుల్ అండ్ ఈజీగా మనం హెల్దీ వేలో ఇలా కరివేపాకు చక్రాలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలాగే నేను ఇక్కడ కళాయిలోకి ఆయిల్ అనేది వేసి ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఈ విధానంగా అయితే ఒత్తుకోవాలండి. చూడండి, చూపించిన విధంగా ఇలా ఒత్తుకుంటే సరిపోతుంది. వీటిని ఒకవైపు కాలిన తర్వాత మరోవైపు టర్న్ చేసుకుంటే మనకి చక్రాలు అనేది రెడీ అయినట్టే. కరివేపాకు అనేది మనకి ఎన్నో రకాల లాభాలను అయితే అందిస్తుంది. అలాగే హెయిర్కి కానీ కంటి చూపుకి కానీ ఇలాంటి వాటికి బాగా ఉపయోగపడుతుందండి. మనం కూరల్లో వేసినా చాలామంది తీసేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇలా యమ్మీ అండ్ టేస్టీగా చక్రాలను అయితే చేసి పెట్టొచ్చండి. ఇవి ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే స్టోర్ ఉంటాయి. సో అదే విధానంగా అన్ని చక్రాలను అయితే ఇక్కడ చేసి తీసుకుంటున్నాను. ఈసారి మీరు కూడా తప్పకుండా ఇలా హెల్దీ వేలో కరివేపాకు చక్రాలు అనేది ట్రై చేసి ఎలా కుదిరాయో కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.